భక్తులారా, మీకు శ్రీకృష్ణుడి ఆశీర్వాదాలతో స్వాగతం. ఈరోజు మనం వినబోయేది ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన గ్రంథం, అదే భగవద్గీత సారాంశం శతసూత్రాల రూపంలో. భగవద్గీత అంటే ఏమిటి? ఇది మహాభారతంలోని ఒక అమూల్యమైన భాగం. కురుక్షేత్ర యుద్ధరంగంలో అర్జునుడు నిరుత్సాహానికి లోనైనప్పుడు అతనికి మార్గదర్శకత్వం ఇచ్చింది స్వయంగా శ్రీకృష్ణుడు. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. కానీ వాటి లోతైన అర్థం మన జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంది. అందుకే దీనిని యోగశాస్త్రం, ధర్మశాస్త్రం, జీవనశాస్త్రం అని అంటారు. ఇప్పుడు వినబోయేది ఆ గీతా సారం. వంద సూత్రాల రూపంలో ప్రతి సూత్రం మన హృదయాన్ని తాకేలా, జీవితానికి అర్థం చెప్పేలా ఉంటుంది. భగవద్గీత చెప్తున్న సత్యం ఏమిటంటే, మనిషి కర్మ చేయడం కోసం పుట్టాడు. ఫలితాన్ని ఆలోచించకుండా తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. కోపం మనిషిని నాశనం చేస్తుంది. అది నరకానికి ద్వారం. కోపంలో మనిషి తనకే హాని చేస్తాడు. కాబట్టి ఎల్లప్పుడూ శాంతంగా ఉండాలి. ఈ లోకంలో ఉన్న సంపద శాశ్వతం కాదు. ఈ రోజు నీది, రేపు వేరొకరిది. నీవు ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతోనే వెళ్తావు. అందువల్ల ఆస్తి మీద మోహం పెట్టకూడదు. మనసు గాలిలా చంచలమైనది, కానీ దాన్ని అదుపులో పెట్టగలిగిన వాడే నిజమైన విజేత. శరీరం నశిస్తుంది, కానీ ఆత్మ ఎప్పటికీ నశించదు. ఆత్మ అమృతమయము. నిజమైన జ్ఞాని ఎవరంటే సుఖం, దుఃఖం రెండింటినీ సమానంగా చూసేవాడు. అధిక ఆశలు బంధనాలకు మూలం. ఆశలను తగ్గించిన వాడే నిజమైన శాంతిని పొందుతాడు. భయం అనేది అజ్ఞానం వల్ల కలిగేది. ఆత్మను తెలిసిన వాడికి భయం ఉండదు. ధర్మం నడిచిన వాడిని ధర్మమే రక్షిస్తుంది. కాబట్టి ఎప్పుడూ ధర్మాన్నే అనుసరించాలి. నిజమైన శక్తి ఏమిటంటే త్యాగం. అహంకారం, దురాశ, లోభం వదిలినవాడే బలవంతుడు. అజ్ఞానం చీకటి లాంటిది. జ్ఞానం సూర్యకాంతిలా దాన్ని తొలగిస్తుంది. భక్తితో కృష్ణుణ్ణి ఆరాధించే వాడికి మోక్షం తప్పక లభిస్తుంది. అహంకారం మనిషి పతనానికి దారితీస్తుంది. వినయమే ఎదుగుదలకు మూలం. మనసారా ఇచ్చిన చిన్న సహాయం కూడా గొప్పదే. ఎందుకంటే సద్భావన శక్తివంతమైన దానం. ప్రశాంతమైన మనసు ఉన్నప్పుడు మాత్రమే నిజమైన సుఖాన్ని పొందగలవు. యోగం అనేది కేవలం ధ్యానం కాదు, కర్మ, భక్తి, జ్ఞానం అన్నింటినీ కలిపే జీవన సమతుల్యం. దురాశ ఎప్పుడూ మనిషిని పతనానికి నెడుతుంది. అబద్ధం క్షణికం, సత్యం మాత్రం శాశ్వతం. సత్యం నడిచిన వాడు ఎప్పుడూ ఓడిపోడు. క్షమించగలిగిన వాడే అత్యంత శక్తివంతుడు. క్షమ దివ్యగుణం. చివరికి దైవం ఎక్కడో దూరంలో ఉండదు, నిజమైన భక్తుని హృదయంలోనే ఉంటుంది.
మనిషి లోభం పెరిగితే అతనికెప్పుడూ తృప్తి ఉండదు. తృప్తి ఉన్న చోటే నిజమైన ఆనందం ఉంటుంది. మరణం శరీరానికి మాత్రమే, ఆత్మకి ఎప్పటికీ మరణం ఉండదు. కాబట్టి మరణం అనేది భయపడాల్సిన విషయం కాదు. ప్రకృతి ఎల్లప్పుడూ మారుతూ ఉంటుంది. మార్పును అంగీకరించడం నేర్చుకుంటేనే జీవితం సులభమవుతుంది. అహింస అంటే కేవలం శారీరక హింసను నివారించడం కాదు, మన మాటలు, ఆలోచనలు కూడా హింస లేకుండా ఉండాలి. దానం శ్రద్ధతో ఇస్తే అది పవిత్రమవుతుంది. నిర్లక్ష్యంతో ఇచ్చిన దానం అసలు దానంగా పరిగణించబడదు. నిజమైన యోగి ఎవరంటే ప్రతి జీవిలోనూ ఒకే దైవాన్ని చూసేవాడు. స్నేహం స్వార్థం లేకుండా ఉండాలి. స్వార్థం కలిసినప్పుడు అది బంధనమవుతుంది. ప్రతి మనిషి తన ఆహారంలో, నిద్రలో, కృషిలో మితంగా ఉండాలి. అదుపులో జీవించేవాడే ఆరోగ్యవంతుడు. అజ్ఞానులు ఎప్పుడూ వాదనలో గెలవాలని చూసుకుంటారు. కానీ జ్ఞానులు మాత్రం మౌనంలోనే గెలుస్తారు. పని పట్ల అంకితభావం ఉన్నప్పుడు చిన్న పని కూడా గొప్పదవుతుంది. దేవుడు ఎప్పుడూ భక్తుని హృదయ స్వచ్ఛతను చూస్తాడు, బాహ్య రూపాన్ని కాదు. దేవుని నమ్మకం ఉన్న చోట భయం ఉండదు, భయం ఉన్న చోట నమ్మకం ఉండదు. ఆసక్తి లేకుండా కర్తవ్యాన్ని చేయడం ద్వారానే నిజమైన విముక్తి లభిస్తుంది. కోరికలు తక్కువైతే మనిషి ధనవంతుడవుతాడు. కోరికలు ఎక్కువైతే ధనవంతుడైనా పేదవాడే. సత్యనిష్ట ఉన్న మనిషి కష్టాలను ఎదుర్కొన్న చివరికి విజయాన్ని పొందుతాడు. మంచి ఆలోచనలు మనసు శాంతంగా ఉంచుతాయి. చెడు ఆలోచనలు మనసును కలవరపెడతాయి. పరిశ్రమ లేకపోతే ప్రతిభ వృధా అవుతుంది. కృషి ద్వారానే ప్రతిభ ప్రకాశిస్తుంది. దైవాన్ని ప్రేమతో జపించిన మాటే నిజమైన ప్రార్థన. మనిషి తన మనస్సును జయిస్తేనే ప్రపంచాన్ని జయించినట్లు. చివరికి భక్తితో చేసిన చిన్న పువ్వు సమర్పణ కూడా భగవంతుడికి అమూల్యమే. కర్తవ్యం చేసే సమయంలో మనం అహంకారం లేకుండా ఉండాలి. మన చర్యలు సేవగా భావిస్తే అవి శుద్ధంగా మారుతాయి. సంపర్కంలో నిజాయితీ పాటిస్తే వాస్తవ బంధాలు ఏర్పడతాయి. మోసపూరిత సంబంధాలు ఎప్పుడూ నిలవవు. పరిస్థితులపై బాధపడకపోవడం నేర్చుకోండి. పరిణామాలను మార్చలేని సమయాల్లో మన శక్తి మన అంతరిక్షంలో ఉంటుంది. సహనంతో కూడిన నిర్బంధం మనకు అత్యధిక నిర్దిష్ట నిర్ణయాలు తీసుకునే శక్తిని ఇస్తుంది. పరస్పర సన్మానం కలిగిన సమాజంనే శాంతియుత సమాజం. అవమానం వలన భేదభావం పెరుగుతుంది. సాక్ష్యభావంతో జీవించేవాడు తప్పు చేసినా స్వయంగా శక్తివంతంగా మార్చుకుంటాడు. బాధ్యత విడిచే వ్యక్తి బలోపేతంగా ఉండడు.
నిరూపితం కాకపోయినా ధర్మం చేయండి. ఫలితం కనిపించిన తర్వాత మీ చర్యల విలువ తెలుస్తుంది. అభిమానం లేకుండా ఆలోచిస్తే నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. స్వార్థం కలిగితే దారి తప్పే అవకాశం ఉంటుంది. మనసుకు విషయం తెలిసినప్పుడు ఎలా ఉన్నప్పటికీ ఆ పని చేయడం సత్యమైన ఉద్యోగ బద్ధత. ప్రోత్సాహంతో చేసే శ్రమే జీవితానికి జరుగుడు. ఆలస్యం చేస్తే అవకాశాన్ని కూడా కోల్పోతావు. పరిశీలనతో మాట్లాడడం వల్లే వాగ్మితి తప్పదు. అప్రమత్తమైన మాటలు బహుళ సంబంధాలను కాపాడతాయి. అండగా ఉండకపోవడం, ప్రతి పని సరైన రీతిలో చేపట్టడం అనేది నిజమైన ధైర్యం. ప్రతిసారి విజయం వస్తే దానిని భావించకండి. విజయాలపై కూర్చోవడం మానసిక బరువును పెంచుతుంది. సత్యానికి తగ్గట్టు జీవించడం కొంతకాలం కష్టంగా అనిపించవచ్చు, కానీ అది శాశ్వత శాంతిని అందిస్తుంది. ఆశయాల్ని చిన్న చిన్న సంస్కరించుకోవటం వల్లే వాటికి సత్తా వస్తుంది. పెద్ద ఆశలు మసకబారవు. జీవితం సేవనే ఆశయంగా తీసుకున్నవాడు తనతోనే కాదు, ఇతరులతో కూడా ఆనందాన్ని పంచుతాడు. చివరిగా, ప్రతిరోజు ఒక మంచి పని చేయడానికి సంకల్పించండి. ఆ చిన్న చర్యలు మీ జీవితానికి మహత్వాన్ని తీసుకొస్తాయి. నిజమైన విజయం అంటే బయటి ప్రపంచాన్ని గెలవడం కాదు, మనసులోని బలహీనతలను గెలవడం. దేవుడు ఎప్పుడూ ధర్మాన్ని కాపాడతాడు. ధర్మానికి విరుద్ధంగా నడిచినవాడు ఎప్పటికీ నిలబడలేడు. మనిషి శరీరం ఒక ఆలయం లాంటిది. దాన్ని పరిశుభ్రంగా ఉంచడం మన కర్తవ్యమే. కష్టాలు మనల్ని పరీక్షించడానికి వస్తాయి. ఆ పరీక్షలో నిలబడిన వాడే మహత్తరమైన వాడు. దేవుని అనుభూతి కోసం పెద్ద పూజలు అవసరం లేదు. ప్రేమతో పలికిన చిన్న జపమే చాలు. మాటలతో మితిమీరితే బంధాలు విరుగుతాయి. మౌనం ఎప్పుడూ శాంతిని కాపాడుతుంది. మానవత్వమే పరమధర్మం. మానవత్వం లేకపోతే భక్తి, జ్ఞానం అన్నీ వృధా. కృతజ్ఞత లేని హృదయం ఎప్పటికీ సంతృప్తి పొందదు. కృతజ్ఞత ఉన్న హృదయం ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. ప్రతి పనిని భగవంతునికి అర్పణగా చేస్తే ఆ పని పవిత్రమవుతుంది. లోభం ఉన్న చోట శాంతి ఉండదు. శాంతి ఉన్న చోట లోభం ఉండదు. మనిషి తన తప్పులను గుర్తించగలిగితేనే నిజమైన మార్పు సాధ్యమవుతుంది. సద్గుణాలు ఒక్కసారిగా రావు. ప్రతిరోజు సాధన చేస్తే అవి అలవాటవుతాయి. నమ్మకం ఎక్కడుందో అక్కడే దైవం ఉంటుంది. అనుమానం ఎక్కడుందో అక్కడ భయం ఉంటుంది. జ్ఞానం పొందినవాడు ఎప్పటికీ అహంకారంతో నడవడు. అహంకారం ఉన్న చోట జ్ఞానం నిలవదు. సేవ మనసారా చేయాలి, ప్రతిఫలం కోసం కాదు. జీవితంలో సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోగలిగిన వాడే నిజమైన జ్ఞాని. మనసు శాంతంగా ఉంటే చిన్న చిన్న విషయాల్లోనూ ఆనందం కనిపిస్తుంది. చివరికి భగవద్గీత ఒకటే చెబుతుంది: కర్తవ్యాన్ని చేయు, ఫలితాన్ని వదిలేయు, విశ్వాసంతో ముందుకు సాగు. శ్రీకృష్ణుడు చెబుతాడు, మనిషి తన కర్మలో నిబద్ధతతో ఉంటే కష్టాలు వచ్చినా భయపడకూడదు. ఎందుకంటే కష్టాలే జ్ఞానానికి మార్గం చూపుతాయి.
లోభం మనసును కాల్చేస్తుంది. తృప్తి లేకుంటే జీవితం ఎప్పుడూ ఖాళీగానే ఉంటుంది. శ్రీకృష్ణుడు ఉపదేశిస్తాడు, తృప్తిగా జీవించగలిగితేనే నిజమైన ఆనందం కలుగుతుంది. పరుల గురించి చెడు ఆలోచనలు పెంచేవాడు మొదట తనకే నష్టం చేసుకుంటాడు. కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, మంచిని ఆలోచిస్తే నీ చుట్టూ మంచే జరుగుతుంది. ఆత్మజ్ఞానం లేనివాడు బాహ్యలోకంలోనే మునిగిపోతాడు. కానీ ఆత్మను తెలుసుకున్నవాడు నిజమైన స్వేచ్ఛను అనుభవిస్తాడు. జ్ఞానం ఉన్నవాడు అహంకారానికి దాసుడు కాలేడు. ఎందుకంటే అతను తెలుసుకున్నాడు, అహంకారం అనవసరమైనది, కానీ జ్ఞానం శాశ్వతమైనది. కృష్ణుడు ఏమంటున్నాడంటే, మనసులోని భయాన్ని జయించగలిగిన వాడే ధైర్యవంతుడు. భయం అనేది అజ్ఞానం వల్లే వస్తుంది. జ్ఞానం ఉన్న చోట భయం ఉండదు. మనిషి తన మాటలను నియంత్రించగలిగితే ఆ మాటలు ఆయుధాల్లా శక్తివంతమవుతాయి. లేకపోతే అవే తనను గాయపరుస్తాయి. ఎంత ధన సంపత్తి ఉన్నా దాన్ని పంచకపోతే అది భారమవుతుంది. కృష్ణుడు ఏం చెబుతున్నాడంటే, దానం చేసేవాడే నిజమైన ధనవంతుడు. శాంతి కోసం బయట వెతికేవాడికి అది దొరకదు. శాంతి అనేది మనసులోనే పుడుతుంది. మనస్సును అదుపులో పెట్టినవాడే శాంతిని పొందగలడు. జ్ఞానాన్ని పొందినవాడు సుఖదుఖాల్లో ఒకేలా ఉండగలడు. ఎందుకంటే అతను గ్రహించాడు ఇవన్నీ క్షణికమేనని. మనిషి ఇతరులను గౌరవించగలిగితే అతనికి అపారమైన గౌరవం లభిస్తుంది. కృష్ణుడు చెబుతున్నాడు, పరులకు సత్కారం చేసేవాడే నిజమైన మహాత్ముడు. అసూయ కలిగిన మనిషి ఎప్పుడూ అసంతృప్తిగానే ఉంటాడు. అసూయ మనసును కరిగించే విషం లాంటిది. కృష్ణుడు ఉపదేశిస్తున్నాడు, ఇతరులను పోల్చుకోకుండా నీ మార్గంలో ముందుకు సాగు. కృష్ణుడి మాట: నిజమైన యోధుడు యుద్ధరంగంలో గెలిచేవాడు కాదు, తన మనస్సులోని కామక్రోధాలను జయించేవాడే నిజమైన విజేత. నిస్వార్థంగా చేసిన కర్మ ఎప్పటికీ వృధా కాదు. చిన్న చిన్న మంచి పనులు కూడా భవిష్యత్తులో మహాఫలితాలను ఇస్తాయి. ప్రతిఫలాన్ని ఆశించి చేసే కర్మ బంధనంగా మారుతుంది. కానీ ఆశ లేకుండా చేసే కర్మ ఆత్మ విముక్తికి దారి చూపుతుంది. ప్రతిదీ మారుతుంది. కాలమే మార్పు స్వరూపం. కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, ఈ మార్పును అంగీకరించిన వాడే సత్యాన్ని గ్రహిస్తాడు. ఆత్మ ఎప్పటికీ నశించదు. శరీరం మారుతుంది, కానీ ఆత్మ శాశ్వతం. ఇది గ్రహించిన వాడికి మరణ భయం ఉండదు. కృష్ణుడు అంటాడు, భక్తి అన్నది హృదయం నుంచి రావాలి. పూలు, పళ్ళు, నీళ్లు ఏదైనా సరే భక్తితో సమర్పిస్తేనే అది నాకు ప్రియమైనది అవుతుంది. ధర్మం కోసం చేసే యుద్ధం పాపం కాదు, అది నిజమైన కర్తవ్యమే. కృష్ణుడు అర్జునుడికి చెప్పినట్లు న్యాయం కోసం పోరాడటం ఎప్పుడూ పవిత్రమే. చివరిగా కృష్ణుడు ఉపదేశిస్తాడు, అన్నీ వదిలి నా శరణు రావు, నేను నిన్ను రక్షిస్తాను. పాపాల బంధం నుంచి విముక్తి ఇస్తాను. నాపై విశ్వాసం ఉంచు, అదే పరమసత్యం. ఇవే శ్రీ మద్భగవద్గీత ఉపదేశాలు. మన హృదయాన్ని మారుస్తూ జీవనానికి నిజమైన అర్థాన్ని చూపేవి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శ్రీకృష్ణుడి ఆశీర్వాదాలు మీతో ఎల్లప్పుడూ ఉండుగాక. హరే కృష్ణ.